ఫ్రెండ్స్, అనంత బాలోత్సవంలో గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్లో అక్కడ సైన్స్ ప్రయోగాలు జరుగుతున్నాయి. అలాగే మన సాయి ట్రస్ట్ వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, అది కూడా చూపిస్తాను. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నా. మన అనంతపురంలో ఏది జరిగినా మీ ముందు ఉంచుతున్నా కాబట్టి అనంత బాలోత్సవ కార్యక్రమం చాలా బాగా జరిగింది. చాలామంది పిల్లలు వచ్చారు, వాళ్ళ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. అన్న మా వీడియో చూపించండి అంటే సాయి ట్రస్ట్ వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అక్కడ పిల్లల ప్రయోగాలు కూడా చాలా బాగా నచ్చాయి నాకు. ఆ వీడియో కూడా చూపిస్తాను, ఇప్పుడు ఒకసారి చూసేసేయండి. పిల్లలు చేస్తున్న ప్రయోగాలు అయితే చాలా బాగా నచ్చాయి. చాలామంది చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేసి మన అనంతపురం నగరంలో లలిత కళా పరిషత్లోను, గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్లోను పిల్లల కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరిగాయి. 3 రోజులు జరిగిన కార్యక్రమాన్ని మీకు చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది. చాలా రోజుల నుంచి వీడియోలు పెడుతూనే ఉన్నాను, ఎందుకంటే పిల్లలు నన్ను చూసి గుర్తుపట్టి BaBa Blasting అన్న అన్నారు, చాలా ఆనందం వేసింది. నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ప్లీజ్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. మీ అందరి ఆదరణ అభిమానం ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్. సత్యం పలికే హరిశ్చంద్రులం, అవసరానికో అబద్ధం దుంచిన.
గడగడలాడిపోవాలి మొత్తం ఈ మానవ జాతి, నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి ఈ భూగోళాన్ని.